మిథున ఆ ఫ్రాడ్ నేత్రకు సంబంధించిన సాక్ష్యాలను తీసుకొని స్టేషన్కి వెళ్తుంది. అప్పుడు ఆ పోలీస్ ఏం చేస్తూ ఉంటాడంటే ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ ఉంటాడు. ఛీ, ఈ గేమ్స్ ఎంత ఆడినా కూడా కిక్ రావడం లేదు, ఎక్కడైనా ఆడగాలి తగిలితేనే కిక్ వస్తుందేమో అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే మిథున వెళ్తుంది. అబ్బా దేవుడు ఎంత మంచివాడో, ఇట్లా అనుకున్నానో లేదో అలా ప్రత్యక్షం చేశాడనైతే అనుకుంటూ, ఏంటి ఇలా వచ్చావు అంటే నా భర్తను రిలీజ్ చేయండి, అమ్మాయి పెద్ద ఫ్రాడ్, చాలా మందిని కూడా మోసం చేసింది, ఇలాగా ప్రేమ పేరని చెప్పని రేప్ కేసు రేప్ చేశారని కేసు పెట్టింది, పోలీసులు కూడా అమ్మాయిని అరెస్ట్ చేస్తున్నారు, గతంలో చాలా కేసులు ఉన్నాయి అమ్మాయి మీద అని అయితే చెప్తూ ఉంటుంది. సరే వీడియో చూపించు అని అయితే అంటూ అంటే నీ దగ్గర ఏ సాక్ష్యాలు ఉన్నాయో చూపించు అంటే వీడియో చూపిస్తుంది. సూపర్ క్లారిటీ, అసలు ఎంత బాగా క్రియేట్ చేసావు అన్నట్టు మాట్లాడతాడు, చాలా చండాలంగా మాట్లాడతాడు అనమాట. ఆ మాటలతో దేవాకు విపరీతమైన కోపం వస్తుంది. ఇదంతా క్రియేట్ చేసావు కానీ మాకు పక్కా ఆధారాలు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి, ఆ అమ్మాయి మీద నీ భర్త అత్యాచారం చేయబోయినట్టు మేమే సాక్ష్యం కూడా చెప్పాలి అంటే మా కళ్ళ ముందే ఆ అమ్మాయి బయటికి అలా ఏడ్చుకుంటూ రావడం కూడా జరిగింది. అయినా ఒకవేళ ఆ అమ్మాయి గతంలో ఏమైనా చేస్తుందేమో మాకు తెలియదు, కానీ ఇప్పటి వరకు అయితే ఈ ఈ కేసు నుంచి మీ ఆయన బయటపడడం మాత్రం అసంభవం అన్నట్టు మాట్లాడతాడు. అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు, అమ్మాయి అసలు ఇంకా ఎంత ఫ్రాడ్ అంటే అమ్మాయి ఐడి కార్డ్స్ కాకపోయినా సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాను అన్నట్టుగా ఐడి కార్డ్స్ క్రియేట్ చేసుకొని చాలా వరకు అందరినీ మోసం చేస్తుంది, డబ్బుల కోసం ట్రాప్ చేస్తుంది అయితే చెప్తే ఇవన్నీ కోర్టులో సబ్మిట్ చేసుకొని నా దగ్గర కాదు నీ భర్తనైతే వదలను అన్నట్టు చెప్తారు. అయితే మిథున దేవా దగ్గరికి వెళ్తుంది. దేవా ఖచ్చితంగా నిన్నైతే నేను విడిపిస్తాను అంటే అవసరమా నీకు, ఎందుకు ఇంత కష్టపడుతున్నావు, వద్దు అని దేవా అంటాడు. అదేంటి దేవా అలా మాట్లాడతావు, నువ్వు నా భర్తవి, నా బాధ్యత నిన్ను విడిపించుకోవడం అంటే మాట్లాడితే భర్త భర్త అంటున్నావు, ఆ పదాలు అనకు నువ్వు, నాకు చిరాకు వస్తుంది అన్నట్టు తన మనసులో మాటలు కాకపోయినా కూడా కావాలని మిథునని డైవర్ట్ చేయడం కోసం, మిథున తన జీవితం నుంచి వెళ్ళిపోవడం కోసం అన్నట్టు మాట్లాడతాడు. దేవా ఇవి నీ మనసులోంచి వచ్చిన మాటలు కాదు కదా, అంతకుముందైనా నువ్వు అంటుంటే నీ మనసులోంచి వచ్చినవి అని అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు నువ్వు కన్నీరు దాచుకొని ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు నాకైతే అర్థం కావడం లేదు, ఏది నా కళ్ళలోకి చూసి చెప్పు, అలాగే నా జీవితంలోంచి వెళ్ళిపో అని, అలాగే వెళ్ళిపోతాను, కన్నీళ్ళు దాచుకొని ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అన్నట్టు మిథున అంటూ ఉంటే చాలా ధైర్యం తెచ్చుకొని తన మనసుని కట్టడి చేసుకొని మిథున వైపు తిరిగి వెళ్ళిపో అన్నట్టు మాట్లాడతాడు. నీకు దండం పెడతాను, నా జీవితంలోంచి నాకు దూరంగా వెళ్ళిపో అని. మిథున ఆ మాటలకు చాలా బాధపడుతుంది, అయినా పట్టించుకోదు. తిను అంటూనే ఉంటాడులే, ఏదో సంఘటన తనని అలా చేయిస్తుంది అని అయితే అనుకుంటూ ఉంటాడు. మరోవైపు ఆదిత్య ఏంటి స్టేషన్లో ఏం జరిగిందో ఏమో, వాడిని విడిపించేశారా ఏంటి అని మిథునకి ఫోన్ చేస్తాడు. మిథున చాలా అంటే చాలా కోపంగా ఉంటుంది. ఓవైపు దేవ అలా మాట్లాడడము, ఆ పోలీస్ అలా మాట్లాడడము, అసలు ఆ అమ్మాయి వల్ల దేవ ఇలాగా అనవసరమైన తప్పు చేయని కేసులో ఇరుక్కోవడము, ఇవన్నీ తలుచుకొని బాధపడుతూ ఉంటే ఆ టైంలో ఈ ఆదిత్య ఫోన్ చేసి ఏమైంది ఏంటి అని అయితే అడుగుతూ ఉంటే, ఖచ్చితంగా ఆదిత్య దీని వెనకాల ఎవరున్నారో, ఆ పిల్ల వెనకాల ఎవరున్నారో, ఈ కుట్రంతా ఎందుకు చేస్తున్నారో, నా భర్తని ఎందుకు ఫాలో అవుతున్నారో, ఈ తెలియని ముసుగులో ఉన్న ఆ వ్యక్తిని మాత్రం ఖచ్చితంగా బయటకు లాక్కొని వస్తాను, నా భర్తని నిర్దోషిగా బయటకు తీసుకుని వస్తాను, అలాగే వాళ్ళకు కూడా జైలు శిక్ష పడేలాగా చేస్తాను, పెట్టుకోక పెట్టుకోక ఈ మిథునతో ఎందుకు పెట్టుకున్నావు అన్నట్టు అనుకునేలాగా చేస్తానని అయితే చెప్తుందనమాట. ఆ దెబ్బతో భయపడిపోతాడనమాట. ఇక ఈ నేత్రని కనపడకుండా వెళ్ళిపోమని చెప్పాలని అయితే అనుకుంటూ ఉంటాడు, కనపడకూడదని చెప్తూ ఉంటాడు. ఈ పోలీస్ ఏంటి ఇక దేవా మీద కోపంతో పగ తీర్చుకోవాలంటే చూస్తూ ఉంటాడు అనమాట. దేవా దగ్గరకు పోయి కొంచెం ఒళ్ళు మండే మాటలు మాట్లాడతాడు. దేవా కొళ్ళు మండుతుంది, కాలర్ పట్టుకొని నా భార్య గురించి తప్పుగా మాట్లాడే ఉంటే మాత్రం నిన్ను అసలు పోలీస్ అని కూడా చూడను, నిన్ను ఉతికేస్తాను అన్నట్టు మాట్లాడతాడు అనమాట. నన్నే కాలర్ పట్టుకుంటావురా అన్నట్టు ఇంకా దేవాని కట్టేసి కొడుతూ ఉంటారనమాట కర్రలతో. అయితే దేవాకి ఏ విషయంలో అయినా కోపం వచ్చినా రాకపోయినా మిథున గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం ఒళ్ళు విపరీతంగా మండిపోతుంది. ఇంకా ఆయన పోలీసు అని కూడా చూడకుండా పిచ్చ కొట్టుడు కొట్టేస్తాడు అనమాట. ఎందుకు అనిపించ ఎందుకు అనవసరంగా దేవాని రెచ్చగొట్టి మరి ఈ కేసు నుంచి బయటపడనివ్వకుండా చేద్దామనేది ముఖ్య ఉద్దేశం అనమాట ఈ పోలీస్ది. అందుకని తనని కావాలని మిథున గురించి తప్పుగా మాట్లాడి రెచ్చగొడుతూ.